తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అక్కినేని వారసుడుగా గుర్తింపు తెచ్చుకున్న నాగచైతన్య జోష్ సినిమాతో తొలిసారి ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. అయితే ఈ సినిమా పెద్దగా విజయాన్ని అందుకోలేకపోయినా నాగచైతన్యకి మాత్రం బెస్ట్ డెబ్యూ అవార్డు లభించింది. ఇకపోతే ఆ తర్వాత ఏమాయ చేసావే సినిమాలో హీరోయిన్ సమంత సరసన నటించి మంచి ఇమేజ్ దక్కించుకున్నారు. అంతేకాదు, అదే సమయంలో ఆమెతో ప్రేమలో పడి దాదాపు ఏడు సంవత్సరాల పాటు ప్రేమలో మునిగి తేలిన ఈ జంట పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య సినిమాకు సంబంధించిన గొడవలు వచ్చి వైవాహిక బంధంలో నాలుగు సంవత్సరాలకే దూరం అవ్వడం నిజంగా బాధాకరమని చెప్పాలి. నిజానికి పెళ్లి తర్వాత నటన కొనసాగించింది సమంత. ఆ మేరకు ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ చూసి చాలామంది ముచ్చటపడ్డారు. కానీ సడన్గా విడిపోతున్నామని ప్రకటించి ఆశ్చర్యపరిచారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. నాలుగేళ్ల పాటు సాగిన వైవాహిక జీవితానికి ఎండ్ కార్డ్ వేసింది ఈ జంట. అయితే అప్పటికే నాగచైతన్య గుర్తుగా తన రిబ్స్పై ఉన్న సమంత టాటూ వేయించుకుంది. ఇటు చైతన్య కూడా కుడి చేతిపై తమ పెళ్లి రోజును సూచించేలా ఇంకో టాటూ కూడా వేయించుకున్నాడు. అయితే విడాకుల తర్వాత కష్టపడి సమంత ఆ పచ్చబొట్టును శాశ్వతంగా తొలగించుకోవడంతో చైతు జ్ఞాపకాలను కూడా తుడిచేసింది అంటూ అభిమానులు కామెంట్లు చేశారు. ఇదిలా ఉండగా మరొక వైపు నాగచైతన్య ఇంకో పెళ్లికి సిద్ధమయ్యారు. ప్రముఖ నటి శోభిత ధూళిపాళ్లతో డేటింగ్ చేసిన ఈయన ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకున్నారు. త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఇప్పుడు కొత్త భార్య వస్తుంది కాబట్టి ఆ పెళ్లి నాటి జ్ఞాపకం ఉన్న టాటూ సంగతి ఏంటి అంటూ మీడియా ప్రశ్నించగా నాగచైతన్య అది తొలగించను అని చెప్పినట్లు సమాచారం. దీంట్లో వచ్చిన సమస్య ఏం లేదు కదా, అది అలాగే ఉంటుంది అంటూ కామెంట్లు చేసినట్లు సమాచారం. ఈ విషయం తెలిసిన నెటిజన్స్ సమంతను ఇంకా మర్చిపోలేదేమో అంటూ కామెంట్లు చేస్తున్నారు. రెండో పెళ్లి తర్వాత కూడా మొదటి పెళ్లి తాలూకు గుర్తును తనతో పాటే ఉంచుకున్నాడు. అంటే ఇండైరెక్టుగా అది సమంత జ్ఞాపకమే కదా, దీని వెనుక ఇంకా ఏదైనా మ్యాటర్ ఉందా అనే కోణంలో నెటిజన్లు ఆరా తీస్తూ ఉండడం, మరికొంతమంది కొత్త పెళ్ళాం ఈ విషయంలో ఏదైనా పేచీ పెడితే అప్పుడు అయ్యగారి పరిస్థితి ఏంటో అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. శోభిత ఒకవేళ ఒత్తిడి చేస్తే తీసేస్తాడా లేక అలాగే ఉంచుకుంటాడా అన్నది తెలియాల్సి ఉంది.